హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి చింటూ బిట్టు బర్త్డే ఫంక్షన్కి కావాల్సిన వస్తువులు, అలానే నేను కొన్ని ఐటమ్స్ అయితే పర్చేస్ చేయాలనుకుంటున్నానండి. ఇంకా దానికోసం అని చెప్పేసి ముల్బాగల్కి అయితే వెళ్తున్నాము. డే మొత్తం ఖాళీగా ఉన్నా సరే మా హస్బెండ్ ఎందుకో ఇవాళ తోడుకునే వెళ్ళలేదన్నమాట ముల్బాగల్కి. మార్నింగ్ నుండి అడుక్కుంటూ ఉన్నానండి, పోదాం పదా పోదాం పదా అని చెప్పేసి. కానీ మా హస్బెండ్ ఎందుకో నాకు మూడేం బాగాలేదు, ఉండు కాసేపు, ఇంకాసేపు వెళ్దాం, ఇంకా half an hour one hour అనుకుంటూ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ చేసేసారండి. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అయితే బయలుదేరామన్నమాట. నేనైతే వర్షం పడుతుంది అని చెప్పేసి అనుకున్నానండి. ఆల్రెడీ పడింది, వర్షం పడి మళ్ళీ ఆగిపోయిందనమాట. ఈవినింగ్ టైం కదా, ఇంకా కార్లో వెళ్దాం, ఇంకా వర్షం పడేటట్టుంది అని చెప్పేసి అనుకున్నామండి. కానీ ఎందుకో సడన్గా బైక్లో అయితే వెళ్ళామన్నమాట. ఇంకా పెట్రోల్ ఉన్నది లేదు చూసుకోకుండా వెళ్ళామండి. దారి మధ్యలో అయిపోయింది. ఇంకా అక్కడ వేసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా స్టార్టింగ్ అయితే నేను ఐబ్రో చేయించుకోవడానికే మెయిన్గా వెళ్ళాను అనమాట. నేను ఐబ్రో చేయించుకునేది సిక్స్ మంత్స్కి ఒకసారి లేదా ఏదైనా ఫంక్షన్ ఉంటే తప్ప చేయించుకోనండి. ప్రతి ఫెస్టివల్కి అలానే ప్రతి మంత్కి చేయించుకోవాలని రూల్ ఏం లేదనమాట. ఇంకా నాకు ఎప్పుడు చేయించుకోవాలంటే ఏదైనా ఫంక్షన్ ఉంది, అది ఏదైనా ఇంపార్టెంట్ అన్నప్పుడు మాత్రమే చేయించుకుంటాను.
ఐబ్రో చేపించుకోవడం అయిపోయిందండి. ఇంకా అటు నుంచి అటే ఫ్యాన్సీ స్టోర్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నేనైతే ఫ్యాన్సీ స్టోర్లో కొంచెం పర్చేజ్ అయితే చేసేది ఉందండి. ఇంకా అందుకోసమని చెప్పేసి ఫ్యాన్సీ స్టోర్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నేను ఫస్ట్ వెళ్ళిన ఫ్యాన్సీ స్టోర్లో నేను అడిగింది దొరకలేదండి. అందుకోసమని చెప్పి ఇంకో ఫ్యాన్సీ స్టోర్కి అయితే వెళ్ళానన్నమాట. ఇంకా నా నాకు చెప్పాలంటే నిజంగా నేను మ్యారేజ్కి ముందు ఫ్యాన్సీ స్టోర్లో కానీ ఎక్కడైనా కూడా కానీ ఒక టెన్ రూపీస్ అని చెప్తే నేను ఒక టూ రూపీస్ అన్న డిస్కౌంట్ తీసుకొని ఎయిట్ రూపీస్ అలా ఇచ్చేదాన్ని అనమాట. మ్యారేజ్ అయిన తప్పటి నుండి నిజంగానే వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చేసి వచ్చేస్తున్నానండి. ఇదే విషయం మా అక్కతో కూడా చెప్పానన్నమాట. అంటే మా సైడ్ అంటే నాకు బాగా తెలిసిందైతే బ బైరెడ్డిపల్లిలోనే కదా. ఇంకా బైరెడ్డిపల్లిలో సుబ్బు అన్న ఫ్యాన్సీ స్టోర్, అలానే మంజు అన్న ఫ్యాన్సీ స్టోర్ అనమాట. ఇంకా వాళ్ళ అంగడిలో నేనైతే కొంచెం గోజాడినట్టు గోజాడి తీసుకునేదాన్ని అనమాట మ్యారేజ్కి ముందు. ఇంకా అలానే వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళండి. కాకపోతే ఇది పెద్ద సిటీ కదా, ఇంకా నేను ఇక్కడైతే నేను ఏం కానీ స్టార్టింగ్ నుండి మ్యారేజ్ అయినప్పటి నుండి నేను ఈ ఫ్యాన్సీ స్టోర్కి ఎక్కువ వస్తున్నాను. ఇంకా ఇక్కడైతే నేను ఎప్పుడూ అలా గోజాడింది లేదు, వాళ్ళు ఇచ్చింది లేదు, అడిగింది అడిగినట్టు ఇచ్చేసి వచ్చేసేదానండి. ఇంకా ఇక్కడైతే నేను క్లిప్స్ అలానే మెహందీ పెట్టుకోవడానికి కోను ఇదంతా తీసుకొని అయితే వచ్చాను. ఇంకా చూస్తున్నారు కదా ఈవినింగ్ అయిపోతూ ఉందండి. ఇంకా అటు నుంచి అటే మేము రేషన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అసలు చింటూ బిట్టు ఫంక్షన్కి ఏం కానీ ప్లాన్ చేసుకోలేదండి.
అంటే ఈవినింగ్ టైంలో అనుకున్నాం అనమాట ఇలా అని చెప్పేసి. ఇంకా బిర్యానీకి అయితే అన్నీ తీసుకుందాం అని చెప్పేసి, ఇంకా స్పెషల్ ఏముంటుందండి బిర్యానీనే, ఇంకా దానికైతే తీసుకునేసాము. అలానే వచ్చిన వాళ్ళకి వక్క ఆకు అంటే తాంబూలం ఇస్తే బాగుంటుంది కదా, ఇంకా దానికోసం అని చెప్పేసి వక్క ఆకు అయితే తీసుకునేసామండి. ఇంకా అక్కడ నుండి బిర్యానీ స్పైసెస్ నాకు ఇక్కడ కొనడమే ఇష్టం అండి, ఎందుకంటే సపరేట్ సపరేట్గా ఉంటాయి. అలానే మనకి కావాల్సినవి మాత్రమే కొనుక్కోవచ్చండి చూసి. ఇంకా హోల్ గరం మసాలా అంటే హోల్ బిర్యానీ ఐటమ్స్ అయితే ఒక ప్యాకెట్ అయితే దొరుకుతుంది అనమాట. కానీ అందులో మనకి కావాల్సినవి కావాల్సిన లేనివి అన్నీ ఉంటాయి. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను అది అయితే తీసుకోనండి. ఇది చూసినప్పటి నుండి నేనైతే దాన్ని తీసుకోవట్లేదు. ఇంకా అక్కడ నుండి వచ్చేసి మేమైతే పూలు తీసుకుంటున్నామండి. ఇదైతే మార్నింగ్ పెట్టుకోవడానికి, ఈవినింగ్ అయితే మళ్ళీ మార్నింగ్ అయితే పూజకి అయితే రావాలి కదా, ఇంకా పూజకి వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తే ఈవినింగ్ అయితే సరిపోతాయి. నార్మల్గా చెప్పాలంటే నిజంగా నేను పూలు పెట్టడమే రేర్ అండి. పూల మీద మరీ అంత ఆశయం లేదనమాట. చాలామంది రోజు పూలు అయితే పెట్టుకుంటారు, కానీ నాకు అలా ఇష్టం కూడా ఉండదు. ఎక్కడైనా వెళ్తే తప్ప నేను పెట్టుకోవాలనిపించదు. కాకపోతే ఈ మధ్య ఎక్కడ వెళ్ళినా సరే పెట్టుకోవట్లేదండి పూలు. నార్మల్గా అంటే మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో మా హస్బెండ్ కూడా బాగానే తీయించేవారు ఎక్కడ వెళ్ళినా సరే. ఈ మధ్య అడగడము మర్చిపోయారు, నేను నేను కూడా చెప్పడం కూడా మర్చిపోయాను. ఇంకా మేమైతే కేక్ ఆర్డర్ ఇవ్వడానికి బేకరీకి అయితే వచ్చేసామండి. కేక్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కేక్లు అయితే మీకు ఏది కావాలో అది సెలెక్షన్ చేసుకోండి అని చెప్పేసి అయితే మాకు చూపించారు. మా హస్బెండ్ అయితే ఇందులో ఒకటైతే సెలెక్షన్ చేశారండి. అంటే స్టెప్పులుగా అయితే సెలెక్ట్ చేసుకుందాం బాగుంటుంది అని చెప్పేసి అయితే సెలెక్ట్ చేస్తున్నారనమాట. హితమ్మకు కూడా లాస్ట్ టైం అంటే మార్చిలో పోయిన మార్చిలో సేమ్ ఇలానే టూ స్టెప్స్గా అయితే చేశారు కదా, సేమ్ అలానే వీళ్ళు ఇక్కడి నుంచి చేపిద్దామని చెప్పేసి అనుకున్నారు. ఇంకా వేరేలాగా అనుకున్నారు, ఎల్ షేప్లో చేపిద్దాం వాళ్ళ లెటర్లో, అంటే లియాన్ రిషాన్కి ఎల్ కాబట్టి స్టార్టింగ్ ఎల్ఏ చేపిద్దామని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే ఎందుకో తెలియదు ఇక్కడికి వచ్చేసరికి మూడు మారిపోయిందండి. ఇంకా రౌండ్ షేపే చేపిద్దాం అని చెప్పేసి అనుకున్నారు. ఇంకా వాళ్ళకి ఏమేమి చెప్పారో నేనైతే చూడలేదనమాట. నేను ఇలా తినే వాటి మీదే ఫోకస్ చేస్తున్నాను. ఇంకా ఈ హల్వా చూస్తున్నారు కదా, హల్వా అంటేనే నాకు ఓం శక్తియే గుర్తొస్తుందండి. అక్కడైతే అంటే అప్పుడే కదా సీజన్ అదైతే, నాకు తెలిసినంత వరకు అప్పుడే హల్వా చూస్తాను, తింటాను కూడా. నాకు హల్వా అంటే చాలా ఇష్టం అండి.
హల్వా
హల్వా ఒకటే కాదు, స్వీట్స్ అంటేనే చాలా ఇష్టం అండి. అందులోకెల్లా నాకు ఈ ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ గ్రీన్ కలర్ స్వీట్ అంటే చాలా ఇష్టం అండి.
చింటూ
బిట్టు కడుపులో పడ్డప్పటి నుండి స్వీట్స్ మీద చాలా అంటే చాలా ఇష్టం. అందులోకెల్లా ఈ సిల్వర్ కలర్ పేపర్ అయితే వేసింటారు కదండి, అది చూస్తే టెంప్టింగ్ అనమాట. ఇంకా చూ చూస్తానంటే తినాలి అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఒక ముక్క అంటే ఒక పీస్ అయితే తీసుకొని నేను అక్కడే తింటున్నాను. ఇంకా చింటూ నేనైతే తిన్నామండి, మా హస్బెండ్కి అయితే పెట్టలేదు.
ఇంకా మేమైతే ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసాం రేపటి కోసం అని చెప్పేసి. ఇంకా చూస్తున్నారు కదా నైట్ అయిపోయిందండి. ఇంకా వచ్చి రాగానే మా హస్బెండ్ అయితే ఈరోజు వచ్చి ఫైనల్ అనమాట ఆర్సీబీ వాళ్ళది క్రికెట్, ఇంకా దాన్ని పెట్టుకొని చూస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కడ చూసినా అదే టాక్ అండి. ఇన్స్టాగ్రామ్ చూసినా, యూట్యూబ్ చూసినా, ఫేస్బుక్ ఎక్కడ చూసినా అదే టాక్ అనమాట. ఇంకా వచ్చి రాగానే చింటూ అయితే వస్తూ దారిలోనే నిద్రపోయాడండి. ఇంకా వచ్చి రాగానే పడుకోపెట్టేశాను చింటూని. ఇంకా హితమ్మ పడుకునేసింది, అలానే బిట్టు కూడా పడుకునేశారండి. నేను కూడా కాసేపు అలా తింటూ చూసుకున్నా, అంటే ఇంట్లో ఎవ్వరు లేరనమాట, అందుకోసమని తింటూ అలా ఆర్సీబీ మ్యాచ్ అయితే చూశాను కాసేపు. ఇంకా పూలైతే తెచ్చాం కదా, వీటిని అయితే నేను నీళ్ళు చల్లి అలా అయితే పెట్టానండి. నేనైతే లాస్ట్ ఫంక్షన్ అప్పుడు, అంటే ఏదో ఫంక్షన్ కానీ ఆ ఫంక్షన్ గుర్తులేదు, ఆ ఫంక్షన్కి అయితే పది మూరల పూలు అయితే వేస్ట్ అయిపోయాయండి. ఇలా పూలు చూ అంటే నీళ్ళు చల్లకుండా పెట్టేసి నైట్ అంతా అలానే అవైతే బాగా వాడిపోయాయి అనమాట. మార్నింగ్ పెట్టుకోవడానికి కూడా అవ్వవు, అలా అయిపోయాయి. అందుకోసమని చెప్పి గుర్తు పెట్టుకొని మరీ నీళ్ళు చల్లి పెడుతున్నానండి. ఇలా పెడితే ఏంటంటే మార్నింగ్ అంటే నైట్ మొత్తం ఫ్రెష్గా ఉంటాయన్నమాట మార్నింగ్కి. ఇంకా అలానే వీటిని ఇలా నీళ్ళు చల్లకుండా మంచుకి పెడితే మాత్రం బయట ఇంకా బాగుంటుందండి పూలు చూడ్డానికి మార్నింగ్కి.
ఇప్పుడు వచ్చేసి టైము ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుందండి. నేనైతే మెహందీ పెట్టుకున్నాను. ఇంకా నాకు నేను పెట్టుకోవడానికి ముందే సీతమ్మకి అలానే బిట్టుకైతే పెట్టేసి వచ్చానండి. వాళ్ళిద్దరికి పెట్టే వచ్చాను కానీ చింటూకి మాత్రం పెట్టలేదు. ఇంకా చింటూకి పెడితే లేచి ఏడుస్తాడు అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరికైతే పెట్టేసి వచ్చి నేనైతే పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి పెట్టింది కూడా చూపిస్తానండి. ఇది కూడా ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది నైట్. ఇది పెట్టేసిన తర్వాత నేను మళ్ళీ వీడియో అప్లోడ్ చేసుకొని ఆ తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి. ఈ మధ్య నిజంగా చాలా లేట్ అయిపోతుందండి నేను వీడియోస్కి అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇదంతా. నేను కరెక్ట్గా అంటే మార్నింగ్ డే టైంలో ఆఫ్టర్నూన్ అలా కొంచెం పడుకుంటున్నానండి. అందుకోసం అని చెప్పేసి నైట్లో ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు నిద్రే రాదనమాట. ఇంకా అంతవరకు ఏం చేయాలని చెప్పేసి నేను వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటూ ఉండిపోతాను అలానే. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా హితమ్మకి కోన్ పెట్టింటే ఎలా చేసుకుందో చూడండి.
అప్పుడే బాగా ప్రెస్ చేసుకునేసింది. ఇంకోటి వచ్చేసి బెంగళూరుకి అంటే కర్ణాటకకి గుడ్ న్యూస్ అండి, RCB win అయిందనమాట. పటాసులు అయితే బాగా పేలుస్తున్నారు. కరెక్ట్గా లెవెన్ థర్టీ ఆ మధ్య అవుతుంది. ఇంకా పటాసులు అయితే సౌండ్స్ వచ్చాయన్నమాట. బయటకు వెళ్తే హాల్లోకి వెళ్ళి చూసేసరికి మా నాన్న కూడా కూర్చొని చూస్తూ ఉన్నారండి. RCB win అని చెప్పారనమాట. ఇంతకీ ఆర్సీబీ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.